దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి దేవుని మహాదయ వల్ల మరొక్కసారి ఈ రీతిగా మీతో సంభాషించడానికి దేవుడు నాకు చూపిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మరి నిన్నటి రోజున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోలేకపోయాము. నాకున్న అననుకూలమైన పరిస్థితులను బట్టి అలా చేయడం లేదా వాక్యం చెప్పడానికి నాకు అవకాశం దొరకలేదు. అందుకే మీరు నన్ను అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తితో దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అదే సమయంలో మరి ఈ ప్రార్థనలో కూడా మీరు అవకాశం ఉంటే ఏకీభవించాలని నేను మీకు తెలియచేస్తూ మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడగు దేవా, మీ నామానికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ప్రభువా మేము ధ్యానిస్తుండగా మీ వాక్కు ద్వారా నాతో ఈ మాటలు వింటున్న అందరితో మీరు మాట్లాడి బలపరచమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మరలా చదువుతున్నాను. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. గమనించండి దేవుని బిడ్డలారా, మరి నీతి నిమిత్తము హింసింపబడేవారు ధన్యులు అని దేవుడు తన లేఖనం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. వారికి దేవుడు పరలోకాన్ని నిస్సందేహంగా ఇస్తున్నారన్నమాట.
ఈ లోకంలో చాలామంది మరి తప్పు చేసి హింసింపబడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. హింసల పాలయ్యేవాళ్ళు, తప్పు చేసి హింసల పాలయ్యేవాళ్ళు, కానరాని పనులు లేదా చేయరాని పనులు చేసి హింసల పాలయ్యేవాళ్ళు, అనరాని మాటలు మాట్లాడి హింసల పాలయ్యేవారు ఉన్నారు. అలా ఏదో తప్పు చేసి హింసల పాలైతే దానివల్ల వారికి ఏమీ ఫలం ఉండదు. కానీ దేని నిమిత్తం హింసల పాలైతే ఒక మంచి ఫలం వస్తుందంటే నీతి నిమిత్తము, నీతి నిమిత్తము. అవును దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఈ లోకంలో జీవిస్తున్నాము. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాము. ప్రతి ఒక్క మనిషి కూడా ఏమి ఆశిస్తారంటే, ఈ లోకంలో జీవించిన రోజులు జీవించిన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతే నేను పరలోకంలో చేర్చబడాలి, దేవునితో పాటు నివాసం చేయాలి అని ఆశిస్తారు. అలాగే పరలోకం పొందుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, సంతోషమే. కానీ ఎవరు పొందుకుంటారట అంటే నీతి నిమిత్తము నిలబడేవారు అన్నమాట. నీతి కొరకు వారు నిలబడాలి, నీతి కొరకు వారు జీవించాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తిమోతికి రాసిన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకసారి 3 అధ్యాయము మనం 12వ వచనాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక 3 అధ్యాయము 12వ వచనం చదువుతున్నాను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అనుందండి. దేవునిలో, యేసు ప్రభువులో ఎవరైతే యేసు ప్రభువులే భక్తి చేయడానికి సిద్ధపడి మంచిగా భక్తి చేస్తారో, దేవుని వలె జీవిస్తారో వాళ్ళు ఖచ్చితంగా హింస పొందుతారంటండి. వారు ఖచ్చితంగా బాధపడతారట, వారు ఖచ్చితంగా శ్రమల పాలు అవుతారట.
కారణం ఏంటంటే చూడండి, బైబిల్లో ఆ మాట ఉంది. ఎందుకు అలా జరుగుతుందంటే యోహాను సువార్తలో అందు నిమిత్తం మనం ఆ వచనాన్ని మనం చూడొచ్చు. 15 అధ్యాయము 20వ వచనం, యోహాను సువార్త 15:20. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసింతురు. చూసారండి, లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసిస్తారు అని యేసు ప్రభు వారే స్వయంగా మాట్లాడుతున్నారు. ఈ లోకానికి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారంటే, ఆ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి మేలు కోసమే ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎక్కడ తప్పు చేశారండి? ఆయన యొక్క జీవితంలో చూస్తే ఆయన పరిచర్య ప్రారంభించిన తర్వాత ఎంతోమందికి గుడ్డి వారికి చూపించారు, ఎంతోమందికి కుంటివారు నడవడానికి దేవుడు సహాయం చేశారు, నడకిచ్చారు, మోగవారికి మాటనిచ్చారు. మరి చనిపోయిన వాడు కూడా లేపారండి. చనిపోయిన వారిని కూడా యేసు ప్రభు వారు లేపారు. లాజరు చనిపోయాడు, 4 రోజుల తర్వాత ప్రభువు లేపారు. యాయీరు కుమార్తె చనిపోయింది, యేసు ప్రభు వారు లేపారు. ఇలా చనిపోయిన వారు కూడా యేసు ప్రభు బ్రతికించారు. ఆయన అందరికీ మేలే చేశారు. కానీ యేసు ప్రభువుని ప్రజలు ఏం చేశారంటే ఆయన పైన మరి నిష్కారణంగా తప్పులు మోపి, నేరం మోపి, ఏ పాపం చేయకపోయినా సరే, ఏ తప్పు చేయకపోయినా సరే ఆయనను సిలువ మరణానికి అప్పగించారు. ఒకసారి అయితే ఒక పర్వతం మీదకి, కొండ మీద తీసుకెళ్ళిపోయి ప్రభుని తోసేయడానికి సిద్ధపడ్డారు. ఆయనని ఏమైనా చంపేయాలని అనేక తప్పులు ప్రభు పైన మోపి, ఒక్క తప్పు కూడా రుజువు కాకపోయినా సరే ఆయన సిలువ మరణానికి అప్పగించారు. ఎంతో ప్రభుని బాధ పెట్టారు. గమనించండి. అలాగే ప్రభు అంటే నన్ను బాధ పెట్టారు, నన్ను హింసించారు గనుక మిమ్మల్ని కూడా హింసిస్తారు. ఎందుకంటే యేసు ప్రభు హింసింపబడ్డాడు. యేసు ప్రభువుని విశ్వసించిన సద్భక్తితో యేసు ప్రభువులు బ్రతకాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా బాధల పాలవుతారు అని యేసు ప్రభువే చెప్తున్నాడు. ఇంకో మాట చూస్తే అదే తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము ఒకసారి మనం దేవుని వాక్యం చదివితే మరి పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకసారి 14వ వచనం లేదంటే 13వ వచనం చదువు. అయితే పరిశుద్ధ గ్రంథం చూద్దాం చూడండి. తిమోతికి రాసిన 2వ పత్రిక మనము 2వ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం నుంచి చదువుదాం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు అని చెప్తాంటే, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించు. సరే చూడండి, ఇక్కడ ఏమంటారంటే క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారందరూ హింస పొందుతారు. ఇంకో మాట చూస్తే చూద్దాం చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మరి 4వ అధ్యాయం 14వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 4:14, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమాస్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. గమనించండి, మనం ఎప్పుడైతే దేవుని కొరకు మనం నిలబడతామో ఖచ్చితంగా ప్రభువుని ఎరగని వారి నుంచి మనకి ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు హింసింపబడతాం. కానీ ఎప్పుడైతే ప్రభువు కొరకు నిలబడ్డ మనము హింసింపబడుతున్నాం, బాధపడుతున్నామో, మన మీద దేవుని ఆత్మ నిలుస్తాడట. దేవుని ఆత్మ చేత మనం నింపబడతాం. తద్వారా ప్రియ దేవుని బిడ్డలారా వినండి, మనము ధన్యులుగా మారుతామట. ఇంకా చూస్తే కింద రాయబడి ఉంది, మీలో ఎవడను నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవాడుగా కానీ బాధ అనుభవింప తగదు అంటున్నాడు. ఇంకా ముందుకు వస్తే ఆయన అంటాడు, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినడలా అతడు సిగ్గుపడక ఆ పేరుని బట్టి దేవుని మహిమపరచవలెను.
చూసారండి, ఎవడైనను క్రైస్తవుడైనందుకు ఆ బాధ అనుభవిస్తే అతడు సిగ్గుపడక్కర్లేదట. ఆ పేరుని బట్టి దేవుని, అంటే నేను క్రైస్తవుడిని, నేను దేవుని విశ్వసించిన వ్యక్తిని అని మనము దేవుని మహిమపరచవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాయబడి ఉంది కదా బైబిల్ గ్రంథంలో కూడా, అనేక శ్రమలు పొందిన తర్వాత మనం పరలోకం చేర్చబడవలసి ఉన్నదట. ప్రియ స్నేహితులారా, ఈ లోకంలో మనం తక్కువ రోజులు జీవిస్తాము, కానీ శాశ్వత ఆ లోకంలోకి మనం వెళ్ళబోతున్నాం. ఈ లోకంలో మా జీవిస్తే కొంతమంది 70 సంవత్సరాలు జీవిస్తారు, 80 సంవత్సరాలు జీవిస్తారు. బైబిల్ అలాగే చెప్తుంది. ఇంకా ముందుకెళ్తే కొంతమంది ఇంకా 100 సంవత్సరాలు జీవిస్తారు, 100 సంవత్సరాలు జీవిస్తారు. కానీ శాశ్వతంగా ఏమి ఇక్కడ ఉండిపోము. కానీ ఒక మనిషి పరలోకం వెళ్ళినా అక్కడ శాశ్వతంగా ఉండిపోతాడు. ఒక మనిషి నరకానికి వెళ్ళినా అక్కడ శాశ్వతంగా ఉండిపోతాడు. గనుక దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ఆ లోకము పరలోకము అది నిత్యము ఉండేది. ఆ శాశ్వత లోకానికి ఎవరైతే వెళ్ళాలని ఆశిస్తున్నారో పరలోకం, వాళ్ళు ఎలా ఉండాలంటే క్రీస్తు వలె జీవించాలి. యేసు ప్రభు చెప్పారు, నేను మార్గము, నేను సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు పరలోకాన్ని చేరలేరు. ఈ లోకంలో యేసు ప్రభు భక్తి చేసి చూపించాడు. మనము కూడా యేసు ప్రభు అడుగుజాడలో నడుస్తూ యేసు ప్రభు వలె మనం జీవిస్తే కొన్నిసార్లు హింసింపబడతాం, కొన్నిసార్లు నిందించబడతాము, శ్రమ పాలవుతాము. కానీ శ్రమల పాలైన ప్రతిసారి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ప్రభువులే నడుస్తున్నాను కనుక ఈ శ్రమ నా మీదకి వచ్చింది, ఇక నాకు పరలోకము దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని మనము ఖచ్చితంగా ఆ ప్రభువుని సంతోషిస్తూ ముందుకెళ్తే మనం మేలు పొందుకుంటాము, ధన్యులుగా మారుతాము, దేవుని ఆత్మచేత నింపబడతాము, పరలోకం పొందుకుంటాము. అటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. మీ కొరకు ఆ సద్భక్తి చేసే వ్యక్తులుగా సిద్ధపరచమని, నాయన విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలము చేయమని, ఎక్కడైనా చిన్న ఇబ్బందులు, సమస్యలు, శ్రమలు వస్తే తొలగిపోక మీ కొరకు నిలబడి నాయన ఆ పేరుని బట్టే సంతోషించే వ్యక్తులు సిద్ధపరచమని, బిడ్డలందరినీ దీవించమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలం తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.